ప్రార్థన చేసుకుందామండి కృపగల దేవాన్ని కేష్ స్తోత్రాలు ఉదయకాలం వరకు సన్ని సన్నిధుల్లో కూడి ప్రార్థించడానికి నువ్వు ఇచ్చిన మహాకృపను బట్టి నేను సృతిస్తున్నాం గనపరుస్తున్నాం తను ఈరోజు వాకింగ్ చాలా సహాయం చేయండి నీవే మాతో మాట్లాడాలి తను అలాగని ఉదయకాలం ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి ఈ ఏసయకాలం వారు ఈ అవసరాల కోసమైతే ప్రార్థిస్తున్నామో వారి ప్రార్థనలన్నీ నువ్వు వాళ్ళకించి అంగీకరించి నిశ్చముగా వారి అవసరాలన్నీ తీర్చమని అడుగుతున్నాం విదయకాలం వారు చేసే ప్రయాణాల్లో పనుల్లో సమస్తంలో నీ సహాయం అనుగ్రహించండి ఉదయకాలం వారు ప్రతి ఒక్కరికి ఈ ఉదయం మంచి ఆరోగ్యం చేత నింపండుతారు వారు వారి పనులు చేసుకోవడానికి శక్తిని బలాన్ని ఆరోగ్యం అనుగ్రహించండి ప్రయాణంలో క్షేమం అనుగ్రహించండి నీ సన్నిధి వారికి తోడుగా ఉంచమని వాక్యాన్ని వింటుండుగా వాక్యము వేసే వారు ధ్యానిస్తుండగా కాదంటారు నీవే వాక్యంతో వారితో మాట్లాడి ఏసయ వాక్యం ద్వారా వచ్చే దీవెనలు ఆశీర్వాదాలకు వారికి అనుగ్రహించమని ఏసయ నీ వాక్యమే తోడై ఉంటాయి మార్గాల్లో తోడై ఉంటాయన్న దేవుడు నిత్యంగా ఏదే మాటలు వింటుంటే కదా తండ్రి వారికి తోడైండి నడిపించి సహాయం చేసి మేలు చేయమని యేసయ్య నాములు అడుగుచున్నామ్మా పరమ తండ్రి ఆమెను దేవుని నామానికి వందనాలు ఏదే కాలం యొక్క మాటలు వింటున్న మీ అందరికీ అలాగే ప్రార్థనలు ఏకీభవించిన మీ అందరికీ హృదయశయ్య నామంలో ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం దేవుడు నచ్చేపుగా మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక ఈరోజు వాక్యాన్ని మనం అంటే దానియల్ గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఏడో వచనంలో మనం చదువునట్లయితే ప్రభావ నీవే నీతి మంత్రుడు అన్న మాటను ఇక్కడ వ్రాయిబడి మనం ఆరాధిస్తున్న దేవుడు మనం ప్రార్థన చేస్తున్న దేవుడు నీతిమంతుడైన దేవుడు ఆయనలో ఏ విధమైన పాపము లేదు ఏ విధమైన చెడుదనము లేదు ఆయన నీతిమంతుడు అని బైబిల్ చెప్తుంది పిల్లలు బైబిల్ మాత్రమే కాదు ఆయన చరిత్ర మనం చదివినప్పుడు ఆయన లోకానికి శరీరదారిగా వచ్చినప్పుడు ఆయన నీతి జీవించాడు ఏ పాపము చేయలేదు ఏ ఏది దేవునికి వ్యతిరేకమైన ఏ కార్యాలు చేయకుండా ఆయన నీతి ఈ భూలోకానికి ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించినప్పుడు మానవులతోనే జీవించాడు మానవులతోనే ఉన్నాడు కానీ ఆయన నీతిమంతుడిగా జీవించాడని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది కనుక ఆయనే నీతిమంతుడు ఆయన ఆరాధిస్తున్న మనము కూడా నీతిమంతులుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు ఎందుకంటే బైబిల్ గ్రంథంలో పరిస్థితి గ్రహ లేఖనాల్లో మనం చూసినట్టయితే భక్తులు ఆయన నమ్ముకున్న వారు ఆయన ప్రార్థించిన వారు అనేక మంది బైబిల్ గ్రంథంలో మనకు కనిపిస్తారు పిల్లలు నీతివంతులుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు నీతి మంతులను దేవుడు ఆశీర్వదిస్తాడని బైబిల్ గ్రంథం సెలవుస్తుంది నీతి మంతులకు అనేకమైన సమస్యలు వచ్చినా గాని వాటి నుంచి తప్పించే పడతారు